Magic book.
Vikrama Betala Kathalu part 1 శాంతశీలుడు. భరతఖండంలోని ఉజ్జయిని మహాసామ్రాజ్యానికి విక్రమార్కుడు మహారాజుగా ఉండేవాడు. విక్రమార్కుడు తన సోదరుడైన భట్టి సహాయంతో రాజ్యాన్ని, రాజ్యంలోని ప్రజలను ఏ లోటు రాకుండా పరిపాలించేవాడు. ఒకరోజు శాంతశీలుడు అనే ఋషి విక్రమార్కుడి ఆస్థానానికి వచ్చి,
ప్రమాణాలు మహారాజా, నా పేరు శాంతశీలుడు. నేను పక్కన ఉన్న అరణ్యంలో ఉన్న కాళీమాత దేవాలయం దగ్గర ఆ తల్లి ప్రసన్నం కోసం తపస్సు చేస్తూ ఉంటాను. మీ గురించి, మీ వీర పరాక్రమాల గురించి విని మిమ్మల్ని కలిసి స్వయంగా నేను పండించిన ఈ దానిమ్మ పండుని మీకు ఇచ్చి వెళ్ళటానికి వచ్చాను. ధన్యవాదాలు గురుదేవా. ఆ కాళికామాత ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి.
తరువాత కొన్ని రోజుల పాటు ప్రతిరోజు ఆ మహర్షి రాజుగారికి ఫలాన్ని ఇస్తూ ఉంటాడు. రాజు ఆ పండ్లన్నీ ఒక దగ్గర ఉంచేవాడు. ఒకరోజు విక్రమార్కుడు ఆ పండ్లను చూసి భట్టీతో ఇలా అంటాడు.
ఆ మహర్షి ఏదో సహాయం కోసం ఈ పండ్లను ఇస్తున్నాడు. ఆ పండ్లలో ఒక్కటి కూడా ఇప్పటి వరకు చెడిపోలేదు. వెళ్ళి ఆ పండ్లలో ఒకదాన్ని రెండు భాగాలు చేసుకుని తీసుకురా.
రాజుగారి ఆజ్ఞ ప్రకారం భట్టి ఆ పండ్లలో ఒకదానిని తీసుకువచ్చి రెండు ముక్కలు చేసి చూడగా దానిలో ముత్యాలు, వజ్రాలు ఉండడం చూసి ఆశ్చర్యపోతారు. అప్పుడు భట్టి, మీరు చెప్పినది నిజమే మహారాజా. ఆ ఋషి ఏదో ఆశించే ఇలాంటి విలువైన బహుమతులు ఇస్తున్నాడు. రేపు తనకి ఏమి కావాలో కనుక్కోవాలి అని అంటాడు. తర్వాత రోజు శాంతశీలుడు రాజు వద్దకు వస్తాడు. అప్పుడు రాజుగారు,
ఋషివర్య, మీరిచ్చిన విలువైన పండ్లను చూశాను. ఇంతకీ మీరెవరు? నా నుంచి ఏమన్నా సహాయం కోరుతున్నారా? మహారాజా, వచ్చే శుక్లపక్ష ద్వాదశి నాడు అర్ధరాత్రి శ్మశానంలో యాగం చేయదలిచాను. మీరక్కడికి ఒంటరిగా వచ్చి నా యాగానికి సహాయం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఋషివర్య, మీరు మొదటి రోజు ఈ సహాయాన్ని అడిగినా నేను చేసేవాడిని. మీరు అనవసరంగా మీ సమయాన్ని వృధా చేసుకున్నారు.
పర్వాలేదు మహారాజా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఋషి ఆలయం దగ్గర అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు తన శిష్యుడు, గురువర్య, విక్రమాదిత్యుడు తప్పనిసరిగా వస్తాడా అని అడగగా,
విక్రమార్కుడు మాట ఇస్తే తప్పనిసరిగా వస్తాడు. అతను అందరిలాగా కాదు, చాలా గొప్పవాడు, ధైర్యవంతుడు, వీర పరాక్రమాలు కలిగిన వాడు. అందుకే ఈ యాగానికి తనను ఎంచుకున్నాను.
అప్పుడు శిష్యుడు, ఇప్పటి వరకు 99 మంది రాజులను బలి ఇచ్చారు కదా, ఇదే ఆఖరి బల అని అడుగుతాడు.
నేను ఎంతో కష్టపడి ఒక పెద్ద తపస్సు చేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకున్న తరువాత ఈ ప్రపంచంలో అందరికన్నా గొప్పవాడిని చేయమని అడిగాను. దానికి అమ్మవారు ఇది చాలా గొప్పవరం కాబట్టి నాకు ఒక 100 మంది రాజులను బలి ఇవ్వాలి, కానీ 100వ రాజు మాత్రం మిగిలిన వారందరికన్నా గొప్పవాడై ఉండాలి అని కోరారు.
అప్పుడు శిష్యుడు ఒకవేళ 100వ రాజు గొప్పవాడు దొరకకపోతే అని అడుగుతాడు సందేహంగా.
దానికి ఒక ఉపాయం ఉంది. 100వ వాడి స్థానంలో నాలాంటి ఒక తపస్సంపన్నుడిని అగ్నికి ఆహుతి చేయొచ్చు.
అంతలోపు అక్కడికి విక్రమార్కుడు వచ్చి ఇలా అడుగుతాడు.
చెప్పండి గురువర్య, నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలను? నా మాట కాదనకుండా ఇక్కడి వరకు వచ్చినందుకు ధన్యవాదాలు మహారాజా. అలా అనకండి గురువర్య, మీరు చేసే అమ్మవారి యాగంలో నన్ను భాగం చేసినందుకు నేనే మీకు కృతజ్ఞతలు చెప్పాలి. చెప్పండి, నేనేం చేయాలి? ఇక్కడ నుంచి దక్షిణ దిక్కుకు కొంత దూరం వెళ్ళగా అక్కడ బేతాళుడు అనే ఒక భూతం మర్రి చెట్టు పైన ఉంటుంది. మీరు దానిని తీసుకువచ్చి నాకు అప్పచెబితే నేను ఆ మంటలలో దానిని ఆహుతి చేసి నా యాగాన్ని పూర్తి చేసుకుంటాను. అలాగే ఋషివర్య, నేను తక్షణమే బయలుదేరుతాను. ఒక్క నిమిషం మహారాజా, మీరు దానిని బంధించి తెచ్చేటప్పుడు నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే ఆ భూతం మళ్ళీ యథాస్థానానికి వెళ్ళిపోతుంది. ఆ బేతాళుడు మీకు మౌనభంగం కలిగించడానికి శతవిధాలా ప్రయత్నిస్తాడు. అవేవీ పట్టించుకోకుండా మీరు జాగ్రత్తగా తిరిగి వచ్చేయండి.
ఋషి మాటలు విన్న రాజు నెమ్మదిగా అడవిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు శిష్యుడు గురువుగారిని, ఏంటి గురువుగారు వచ్చిన రాజును బలివ్వకుండా మరలా పంపివేశారు అని అడుగుతాడు.
రాజును బలి ఇచ్చే ముందు ఆ మంటలలో బేతాళుని దహనం చేయాలి.
అప్పుడు శిష్యుడు అసలు ఈ బేతాళుడు ఎవరు, అతని కథ ఏమిటి అని అడుగుతాడు.
అదొక పెద్ద కథ. ఇప్పుడు బేతాళుడు భూతమే కానీ పూర్వజన్మలో బేతాళుడు శివాలయంలో ఒక పూజారి. ఒకసారి పార్వతీదేవి శివుడిని తనకు ఎవరూ చెప్పని కథలు చెప్పమని అడగగా శివుడు కొన్ని కథలను చెప్తాడు. ఆ కథలను పూజారి చాటుగా విని ఊరిలో అందరికీ చెప్తాడు. ఆ విషయం పార్వతీదేవికి తెలిసి శివయ్యను అడగగా శివయ్య జరిగిన విషయాన్ని తన దివ్య దృష్టితో చూస్తాడు. అప్పుడు దీనంతటికీ కారణమైన పూజారిని వెంటనే భూతంగా మారి ఒక మర్రి చెట్టుపై తలక్రిందులుగా వేలడమని శపిస్తాడు. ఆ శాపానికి గురైన బ్రాహ్మణుడే ఈ బేతాళుడు.
అలాగైతే విక్రమార్కుడు ఈ బేతాళుని బంధించి ఇక్కడికి తీసుకువచ్చే వరకు ఈ యాగం పూర్తవదన్నమాట, అంతేనా గురువుగారు?
అవును శిష్య, వారిద్దరూ ఇక్కడికి వచ్చేంత వరకు మనం ఎదురు చూడవలసిందే.
మరొక వైపు విక్రమార్కుడు ఋషి చెప్పిన గుర్తులతో ఆ పెద్ద మర్రి చెట్టు వద్దకు చేరుకుంటాడు. అక్కడ విక్రమార్కుని గమనించిన బేతాళుడు,
రండి మహారాజా రండి, మీకోసమే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను. వచ్చి నన్ను శాప విముక్తిని చెయ్యండి.
బేతాళుడి మాటలు విన్న మహారాజు ఋషి చెప్పిన మాటలు గుర్తుపెట్టుకొని మాట్లాడకుండా బేతాళుడి వద్దకు వెళ్తాడు.
రాజా, నేను పూర్వజన్మలో చేసిన తప్పిదం వలన ఆ మహాశివుడు ఆగ్రహానికి లోనై ఈ శాపానికి గురవుతాను. అప్పుడు నేను బాధపడి శాప విమోచన అడగగా ఆ మహాశివుడు మీ గురించి చెప్తాడు. నా శాప విమోచనానికి సమయం ఆసన్నమైనదనుకుంటా.
ఆ మాటలు పట్టించుకోకుండా విక్రమార్కుడు బేతాళును బంధించి తీసుకువెళ్తాడు. విక్రమార్కుడికి మౌనభంగం కలిగించడానికి శతవిధాలా ప్రయత్నిస్తాడు బేతాళుడు.
రాజా, మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది. మార్గ మధ్యలో నీవు అలసిపోకుండా సమయం గడిచిపోవడానికి నేను కొన్ని చిత్ర విచిత్ర కథలను మీకు చెప్పి తరువాత మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను. వాటికి సమాధానం తెలిసి కూడా మీరు చెప్పకపోతే మీ తల 1000 ముక్కలవుతుంది. సమాధానం చెప్పి మీకు మౌనభంగం కలిగితే నేను మరలా యథాస్థానానికి చేరుతాను. ఎప్పుడైతే నీకు సమాధానం తెలియక మౌనంగా ఉండిపోతావో అప్పుడు నాకు శాప విమోచనం అవుతుంది.
కానీ విక్రమార్కుడు ఏమాత్రం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. అలా విక్రమ బేతాళ కథలు ప్రారంభమవుతాయి. తరువాత భాగంలో బేతాళుడు విక్రమార్కుడు చెప్పిన మొదటి కథను తెలుసుకుందాం.